అందరికీ నమస్కారం అరుంధతి సినిమాలో పశుపతిని బంధించిన తర్వాత గద్వాల రాజ్యంలో చెట్లకు పూలు కాసినాయి పూలు పళ్ళు అయినాయి పాలు తాగారు పశుపతిని బంధించిన తర్వాతే జరిగింది అలాగే ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పనికి ప్రభుత్వాన్ని దిక్కుమారిన ప్రభుత్వాన్ని బంధించిన తరువాతే రాష్ట్రంలో ఆర్థిక గాడి నడుస్తుంది ఒక అభివృద్ధి ప్రక్రియ నడుస్తుంది అమరావతిలో జనసంచారం జరుగుతుంది అభివృద్ధి పనులు జరుగుతున్నాయి ఒక క్వాంటం వాళ్ళే మాట వినిపిస్తుంది ఒక బ్రిట్స్ పిరాని మాట వినిపిస్తుంది ఒక గూగులమ్మ విశాఖపట్నం ప్రయాణాన్ని మనం చూస్తున్నాం పదిహేడు బ్యాంకులు ప్రజా రాజధాని అమరావతిలో ఒక్కరోజునే శంకుస్థాపన జరగడం మనం చూస్తున్నాం ఈ దేశ ప్రధాని అమరావతి రావడం మనం చూసాం ఆర్థిక మంత్రి నిర్మలా సీతన్ రావడం మనం చూసాం తెలుగు మహాసభలో మూడు రోజుల పాటు గుంటూరులో జరగడం మనం చూసాం తెలుగు మహాసభలో పెట్టి ఈ రాష్ట్ర ప్రజలు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు ప్రజలు విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు వచ్చి తెలుగు భాషని అమ్మా అని పిలవటం మనం విన్నాం గత ఐదేళ్ళు ఆ పిలుపు లేదు నీ అమ్మ అనే మాట తప్ప అంటే భాష మీద కూడా కత్తి కట్టిన వైనం మళ్ళీ పశుపతి బయటికి వస్తే మళ్ళీ ఆకులు కదలవు పిల్లల పాలు తాగవు దీని పట్ల బడుగులు మాత్రం అప్రమత్తంగా ఉండాలి మీ ద్వారా ఒక మాట అయితే చెప్పాలి రప్పారప్ప పార్టీతో బడుగులు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది నేను అడుగుతున్నాను మిత్రులారా ఇటీవల మాజీ ముఖ్యమంత్రి పుట్టినరోజుకి బడుగులే కత్తులు తీసుకొని మేకలని పోటీలని ఎందుకు వధించాలి వాటి తలలు తెచ్చి నాయకుని ముఖానికి ముఖార విందుగా రక్తాలను ఎందుకు పొలమాలి నిన్న గనవరం దిగాడు తాళేపల్లి వచ్చారు ఓ పది మంది నాయకులు వెళ్ళి నూతన సంవత్సరం గడిచి ఐదు రోజులైనా బొక్కలు తీసుకొని నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్పారు వేరు నేను అడుగుతున్నాను దేవినేని అవినాష్ గారిని కానీ పేర్ని నాని గారిని కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ విడతల రజనీ గారిని కానీ లేదా ఆర్కే రోజా గారిని కానీ ఏ మేకపెట్టేలో ఒకటి దాన్ని తీసుకెళ్ళొచ్చు కదా ఆ దేవినేని అవినాష్కి ఎటు కూడా అలవాటే కదా కాస్త వారసత్వం ఉంది కదా ఒక కత్తి చేతికి ఇవ్వచ్చు కదా దాని మెడ తెంచి జగన్మోహన్ రెడ్డి గారికి బుకేలాగ ఇవ్వచ్చు కదా ఏ బడుగుల బిడ్డలు అవసరమా బడుగుల బిడ్డలకి ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే గంగానమ్మ జాతరలో పోటీలను నరికినట్టు నరుకుతామని చెప్పేసి అని ఉద్రేకపరుస్తారా సమిధన చేస్తారా వాడుకుంటారా వాడుకొని వాళ్ళని జైలుకు పంపిస్తారా మీరేం పండగలు చేసి కేకులు తింటారా మీకు రాయలసీమ చరిత్రలో ఫ్యాక్షన్ రాజకీయాల్లో చనిపోయినంతా కూడా బలిజలు దళితులే పుష్టిలు దగిన ప్రతి ఇల్లు దళితులదే తాలిబొట్లు దగిన ప్రతి ఆడకూతురు బడుగు బలహీనులే ఏ పెత్తందారి కుటుంబంలో తాలిబొట్లు దగల ఒకేకారుడు గోరేటంక నా మాట చెప్తాడు సమరసింహారెడ్డి గారు మీరు చల్లంగా ఉండాలి మీరు హాయిగా ఉండాలి భరతసింహారెడ్డి గారు మీరు బాంబులు ఇవ్వాలి మేము బాంబులు వేయాలి మీ చేతిలోని కత్తులం మీ కాలి కింద చెప్పులం మీరు ఉసుకో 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 అంటే ఉరికే వేట కుక్కలం అని ఊరకే రాయల గోరేటం కన్న బడుగుల గురించి నేను నా దళిత భోజన బిడ్డలు చెప్తున్నా ఇవి జీవితాలు మీ బిడ్డలు మీ కుటుంబాలు నాయకుడిని అభిమానించవచ్చు అభిమానం పేరు మీద రగతాభిషేకాలు చేయాల్సిన అవసరం లేదు మీ నాన్నగారి పుట్టినరోజుకో మీ అమ్మగారి పుట్టినరోజుకో మీ తాతగారి పుట్టినరోజుకో నీ కొడుకు పుట్టినరోజుకో నేను చేయట్లేదు కదా రగతాభిషేకాలు రక్తాభిషేకాలు అంబేద్కర్ గారు కూడా చెప్తారు కదా అమ్మోరి జాతరలో మేకలనే బలిస్తారు సింహాలను కాదు రప్పారప్ప పార్టీలు కూడా మేకలనే బలిస్తారు ఏం మాట్లాడతారు ఏ భావ కళ్ళల్లో ఆనందం చూడటానికి పసుపు సొక్కా వేసుకోవటానికైనా సరే ఇరవై తొమ్మిది తర్వాత భయపడిపోతారు అని మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పసుపు చొక్కా వేసుకోవటానికి ఇరవై ఎనిమిది తర్వాత భయపడతారా పసుపు పట్టుకోవడానికి భయపడతారా ఏ బావ కళ్ళల్లో ఆనందం కోసం ఈ మాటలో ఏ బావ ఎంతిస్తే మాట్లాడుతున్నారు ఏ బావ బంధనాల్లో ఉన్నారు ఏ మాట్లాడుతున్నారు ఐదేళ్ళు ఈ రాష్ట్రంలో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేశాడు ఒక్కడ మాట్లాడినోళ్ళు లేడు నోళ్లు మూకబోయినాయి ఏమైపోయారు డాక్టర్ సుధాకర్ రండి రోడ్డు మీద పెడరెక్కల విరిచి కట్టి హననం చేస్తే ఏ మంత్రి మాట్లాడాలా రోజు మీరు పూజించే ఈ ముఖ్యమంత్రి కూడా మాజీ ముఖ్యమంత్రి కూడా అక్కడికేం వెళ్ళాలా ఏ కానిస్టేబుల్ మీద చర్య తీసుకోవాలా మీరు మాట్లాడాల ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్దామని అంటే కమ్మల మధ్య లేదా కాపుల మధ్య దళితుల మధ్య విభజన పెడదామనా మంటలు పెడదామనా ఇంకా ఐదేళ్ళు మనం చూడలేదా అంబేద్కర్ విగ్రహాల మీద అవమానం రంగా విగ్రహాల మీద అవమానం ఎన్టీఆర్ విగ్రహాల మీద అవమానం దేవాలయాల్లో దాడులు అమ్మోరి విగ్రహాలని కిరీటాలని సీతమ్మూరి పాదాలని చిట్టెనుకల కొరికి ని ప్రచారం చేశారు అలాంటి పశుపతులందరినీ కూడా దూరం పెట్టి ఒక మంచి ప్రభుత్వం నడక నడుస్తుంటే ఏంటి ఆ ఏంటి ముఖ్యమంత్రి గారు కనిపించడం లేదు లోకేష్ గారు కనిపించడం లేదు విదేశాలకు వెళ్ళిపోయారు చెప్పాబెట్టకుండా వెళ్ళిపోయారని మహేష్ బాబును చూసిన సమంత కనుక బొంగమూతం పెట్టుకున్నట్టుగా మీరు బొంగమూతి పెట్టుకోవటం ఏంటి వైసీపీ నాయకులారా మా లోకేష్ గారు ఎక్కడున్నారో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు మాకు తెలుసు ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారో మాకు తెలుసు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు ఎందుకు వెళ్ళారో తెలుసు నిలువుకాల మీద ఈ రాష్ట్రం కోసం ఎంత తప్పిస్తున్నారో మాకు తెలుసు అంటే ఉట్టి అబద్ధ ప్రచారాన్ని మళ్ళీ మళ్ళీ వడ్డిస్తే గోబెల్స్ ప్రచారం చేస్తే ఎంతకాలం బతుకుతారంటున్నా నేను అబద్ధాల మీద ఎంతకాలం కాపురం చేస్తారంటున్నా ఈ రోజున భోగాపురంలో ఎయిర్పోర్టు ప్రారంభం జరిగితే భోగాపురానికి ఎర్రబసు పోవటానికే దిక్కు లేదు ఎయిర్పోర్ట్ ఎందుకని మాట్లాడారు మీరు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం జనమే ఉంటలేదని మాట్లాడారు మళ్ళీ మేము ఎయిర్పోర్ట్ కట్టామని మాట్లాడుతున్నారు ఎయిర్పోర్ట్ కట్టారు భాగమతి కోసం ఋషికొండ కట్టడం తప్ప భాగమతి కోసం ఋషికొండ కట్టడం తప్ప లేదా పుతిన్ భార్య ఫోన్ చేస్తే పుతిన్ కోసం రష్యా అధ్యక్షుడి కోసం కట్టడం తప్ప మీరు గట్టింది ఏంది మీరు పెట్టింది ఏంది పెట్ట చెప్పండి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఒక్క మాట అయితే చెప్తున్నాను ఈ సందర్భంగా రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం ప్రభుత్వం చాలా సీరియస్గా చాలా సీరియస్గా కట్టుబడి ఉంది మీరు రాజకీయాల మోజులో పడి నాయకుని మోజులబడి రప్పారప్ప పార్టీ ఏదో మీకు నాలుగు రాళ్ళు ఇస్తుందని చెప్పేసరని మీరు కనుక దుందుడుకు చర్యలుగా పాల్పడితే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బిడ్డలకు చెప్తున్నా నష్టపోతారు జైల పాలవుతారు ఇది బెదిరింపు కాదు సమాజ పరివర్తన తెలిసిన అంబేద్కర్ గారి చూపుడు వేలు చదివిన ఒక దళిత నాయకుడిగా చెప్తున్నా అందుకని చాలా జాగరూకతగా ఉండాలి కొన్ని రాజకీయ పార్టీలతో చాలా ప్రమాదకరం అది ధృతరాష్ట్రుని కౌగిల్లా ఉంటుంది అందులో ఆప్యాయత ఉండదు ముందు ఈ రాష్ట్రం కావాలి ఈ రాష్ట్రానికి రాజధాని కావాలి పరిశ్రమలు రావాలి నేను ఇందా చెప్పిన తిరదల పత్రం కావాలి బడుగులకి ఉపాధి కావాలి సంక్షేమం కావాలి భద్రత కావాలి కాబట్టి చాలా గురుతరమైన బాధ్యతతో మనం కూడా చైతన్యవంతంగా ఉండాలి అన్ని ప్రభుత్వాలే సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళవు ప్రజలు కూడా చైతన్యవంతంగా ఆలోచించాలి అచేతనంగా ఉన్నంత కాలం చైతన్యం లేని సమాజంలో పూలు పూ పూయో ఆ సమాజం వర్ధిల్లదు ఏ సమాజం అయితే చైతన్యవంతంగా ఉంటుందో ఆ సమాజమే వర్ధిల్లుతుంది మీకు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఒక మంచి పేరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజనరికి ఒక గొప్ప పేరు కష్టపడటం తప్ప మంచి కోరటం తప్ప అభివృద్ధిని ఆశించడం తప్ప దాచుకోవటం దోచుకోవటం దండుకోవటం ఈ మూడు పదాలు తెలియని ప్రభుత్వం ఇది తప్పనిసరిగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బిడ్డలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను అర్థం చేసుకోవాలి మన ఉపాధి అవకాశాల కోసం మీ దగ్గర ఉన్న సమస్యలను కూడా మాలాంటి కార్యాలయానికి తీసుకురావాలి చెప్పాలి మేము కూడా తప్పనిసరిగా మీకోసమే ఉన్నాం అన్ని హాస్టల్లో ధీటుగా ఉండగలగాలి ఒక పక్క సంక్షేమ పథకాలతో పాటు ఈ రుణాల సదుపాయం కానీ ఉద్యోగాల కల్పన కానీ వచ్చే ప్రధానమైన సమస్య కూడా గ్రామీణ నిరుద్యోగులు టెన్త్ ఇంటరో డిగ్రీ చదివి ఉపాధి అవకాశాలు లేని వాళ్ళ దరఖాస్తులు ఎక్కువ వస్తూ ఉంటుంటాయి భద్రత సంబంధించిన అంశాలు వస్తుంటాయి ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈ ముఖ్యమంత్రి గారు చాలా బాధ్యతగా ఈ రాష్ట్రంలో బడుగుల ప్రభుత్వంగా నిలబట్టడానికి సిద్ధంగా ఉంది బడుగులు సేవ చేయటమే లక్ష్యంగా ఉంది ఆ దిశగా ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ ఆశయ సాధనలో భాగంగా బోర్డు కూడా తన పాత్ర నిర్వహిస్తుందని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి నేను చెప్పిన ఈ త్రిదల పత్రం మీద అంటే ఉపాధి సంక్షేమం భద్రత అనే అంశాల మీద ఈ రాష్ట్రంలో పర్యటించబోతున్నాం అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టబోతున్నాం జాబ్ మేళాలు పెట్టబోతున్నాం సమస్యలు వస్తే అధికార దృష్టికి తీసుకెళ్ళబోతున్నాం ఒక అవేర్నెస్ కావాలి నూరు పువ్వులు వికసించని వేయి ఆలోచనలు సంఘర్షించండి ఈ రాష్ట్రం నాది నేను నా ఆంధ్రప్రదేశ్ అనే ఒక మేధోమదన మదనం జరగాలి ఒక చైతన్యవంతమైన సమాజాన్ని చైతన్యవంతమైన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది అలా తీర్చిదిద్దుకుంటేనే ఎన్ని ప్రమాదాలు వచ్చినా భవిష్యత్తులో ఎన్ని కుట్రలు జరిగిన ఎన్ని కుతంత్రాలు జరిగిన రప్పారప్ప పార్టీతో ఎవరో చేతులు కలిపిన కాళ్ళు కలిపిన డబ్బులు ఇచ్చిన ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది ఈ దిశగా రాష్ట్ర పౌరులు కానీ దళిత బిడ్డలు కానీ ఆలోచన చేయాలని మీ ఆశీస్సులు బోర్డుకు కూడా ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మరోమారు మీకు కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను